నమస్కారం. 111వ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే రేపు ఉదయం 8 గంటలకి ఉండి నా స్వగృహం నందు మహిళా దినోత్సవాన్ని జరపడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మహిళా దినోత్సవాన్ని ఉండి ఆడపడుచు తెల్లాప్రగడ విశ్వసుందరి గారి పేరున నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు మరి జుగలపాలెం రోడ్డులో పెదమేరంలో నూతనంగా నిర్మించిన మిత్ర హాస్పిటల్ వారు, మిత్ర మెడికల్ హాస్పిటల్ వారు 100 పడకల ఆసుపత్రిని అత్యాధునిక సౌకర్యాలతో కొత్తగా నిర్మించడం జరిగింది. నిపుణులైన వైద్యులు సేవలు నిర్వహిస్తున్నారు. వారు రేపు ఉదయం ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా గృహం వద్ద మెడికల్ క్యాంపుని నిర్వహించి పరీక్షించి అవసరమైన మందులను, అవసరమైన సలహాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక తప్పనిసరిగా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.